రెండు రోజుల పర్యటనకు పోలాండ్కు బయలుదేరిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పోలాండ్ రాజధాని వార్సాకు చేరుకున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి అధికారిక లాంఛనాలతో స్వాగతం పలికారు. సంప్రదాయ నృత్యాలతోనూ ప్రధానికి ఆహ్వానం పలికారు. భారత్ పోలాండ్ మధ్య ద్వైపాక్షిక సంబంధాలు మొదలై డెబ్బై ఏళ్లు పూర్తయిన సందర్భంగా ప్రధాని మోదీ చేపట్టిన ఈ పర్యటన ప్రాధాన్యం సంతరించుకుంది. ఈ సందర్భంగా ప్రధాని మోదీ పోలాండ్ ప్రధాని డొనాల్డ్ టస్క్, అధ్యక్షుడు ఆండ్రెజ్ దూడాతో సమావేశం కానున్నారు. భారత సంతతి ప్రజలు ఏర్పాటు చేసిన కార్యక్రమంలోనూ మోదీ పాల్గొంటారు. ఈ కార్యక్రమంలో సుమారు ఐదు వేల మంది విద్యార్థులు సహా మొత్తం ఇరవై ఐదు వేల మంది పాల్గొనే అవకాశం ఉన్నట్లు నిర్వాహకులు తెలిపారు. ఈ పర్యటనలో ప్రధాని మోదీ పోలాండ్లోని వ్యాపార దిగ్గజాలు, ప్రముఖ పర్యావరణవేత్తలతోనూ చర్చలు జరపనున్నారు. నలభై ఐదేళ్ల తర్వాత భారత ప్రధాని పోలాండ్లో పర్యటిస్తున్నందున ఇది చారిత్రాత్మక పర్యటన కానుంది. పోలాండ్ పర్యటన అనంతరం ఉక్రెయిన్ ప్రెసిడెంట్ జెలెన్స్కీ ఆహ్వానం మేరకు ఇరవై మూడవ తేదీన ప్రధాని నరేంద్ర మోదీ ఉక్రెయిన్ వెళ్తారు. ఆ దేశంతో దౌత్య సంబంధాలను ఏర్పరచుకున్న ముప్పై సంవత్సరాల తర్వాత భారత ప్రధాని ఉక్రెయిన్ను సందర్శించడం ఇదే మొదటిసారి. తన పర్యటన పోలాండ్, ఉక్రెయిన్ దేశాలతో భారత్ బంధాన్ని మరింత బలోపేతం చేస్తుందని ప్రధాని నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ప్రధాని నరేంద్ర మోదీ గురువారం పోలాండ్ నుంచి ఉక్రెయిన్కు వెళ్తున్నారు. రైల్లో పది గంటలు ప్రయాణం చేసి మోదీ కీవ్ నగరానికి చేరుకుంటారు. దాదాపు ఏడు గంటల పాటు అక్కడ గడుపుతారు. ఇరు దేశాల సంబంధాలపై చర్చిస్తారు. రష్యాతో యుద్ధం తర్వాత మోదీ ఉక్రెయిన్లో పర్యటించడం ప్రాధాన్యత సంతరించుకుంది. ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీతో సమావేశమై తిరిగి మళ్లీ రైలు మార్గంలోనే పోలాండ్ చేరుకుంటారు. అనంతరం పర్యటన ముగించుకుని భారత్కు తిరిగొస్తారు.